సామర్లకోట కాకినాడ రోడ్లో నాకు 2 లక్షలు తెచ్చి ఇచ్చారండి. నిజంగా ఆశ్చర్యపోయాను. మా అమ్మ నా కోసం ప్రేమతో వేసిన పెసరట్టు అనమాట.
హుసేన్పురం వెళ్తాడు.
కాదు, హుసేన్పురంలో ఏదో ఉందని సంథింగ్.
హాయ్ అండి, welcome to Subbu Bharathi official. నేనైతే ఇప్పుడు వీడియో పెడుతున్నాను. అదే నేను మొన్న ఊరు వెళ్ళాను కదండి, బ్యాంకు పని మీద డబ్బులు కట్టడానికి. దాని చిన్న అక్కడక్కడ వీడియోస్ తీసుకున్నాను ఏమేం జరిగిందని. అలాగే నా పుట్టినరోజు కూడా అందులోనే జరిగే కేకే కటింగ్ చేయించారండి మా ఫ్రెండ్స్ అలాగే తమ్ముళ్ళల్లో. అవన్నీ చిన్న వీడియో కింద తీసుకున్నాను, ఇంకా ఎక్కువ తీయలేదు ఆ టెన్షన్లోని. తీసిన కాడికి అయితే ఇప్పుడు ఎడిట్ చేసి పెడుతున్నాను అనమాట. చూడండి చివరి వరకు బాగుంటుంది నా ఊరు లొకేషన్స్ అలాగే ఎలా జరిగింది అనేది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. చివరి వరకు చూడండి ఒకసారి, వీడియో బాగుంటుంది. మరి మా అమ్మ నా కోసం మార్నింగ్ టిఫిన్ వేసింది అనమాట, పెసరట్టు వేసింది నాకు ఇష్టమని. అంటే ఛానల్ తర్వాత నేను మేలపడి వెళ్ళాను కదండి, అందుకని నాకు ఇష్టం పెసరట్టు వేసింది. అంటే నాకు ఎగ్ పెసరట్టు ఇష్టం అనమాట. ఆ విధంగా నాకు ఇంకా వద్దని చెప్పేసాను, మామూలు పెసరట్టు వేసాము, ఎగ్ వద్దులే అన్నాను, వేసి ఇచ్చేసింది అనమాట. టేస్ట్ చాలా బాగుంది, ఒక ప్రేమ కనబడింది అనమాట ఆ పెసరట్టులోని. కొత్తిమీర చట్నీ. అలాగే తినేసాక నేను వెంటనే బయలుదేరిపోయాను అనమాట కాకినాడ బ్యాంకుకి. సామర్లకోట చిన్న పనులు చూసుకున్నాను. అలాగే నాకు మా హేమాల్లో డబ్బులు ఇస్తున్నారన్నమాట, 2 లక్షలు అడిగితే అదే ఫోన్ చేసి చెప్పాను, ఫోన్ చేసి అడిగారు అనమాట ఆ వీడియో చూసి. అయితే దానికోసం వెయిట్ చేశాను రోడ్డు మీద నేను. నిజంగా ఇది మాత్రం నాకు చాలా ఆశ్చర్యం అనమాట అండి, చాలా అద్భుతం అనమాట. నిజంగా చెప్పాలంటే జీవితంలో మర్చిపోలేని సంఘటన ఏదైనా ఉంటుందంటే ఇది కూడా ఒకటి ఉంటుంది అనమాట. అయితే నా వీడియో పెట్టాను కదా, ఇంకా డబ్బులు అందలేదు, ఏం చేయాలి అర్థం కావట్లేని పరిస్థితిలో వాళ్ళ వీడియో చూసి ఒకప్పుడు నేను చేసిన సహాయం అదే నాకు ఇప్పుడు అందింది. నాకు చాలా ఆనందంగా ఉంది నాకైతేనే. ఎందుకంటే మా హేమ చెల్లి అవుతుందని నాకు పెళ్ళికి నేను నాకు ఫోన్ చేసి ఇలాగ డబ్బులు కావాలి, కొంచెం ఎవరి దగ్గర ఇప్పించమ్మా అని అడగగానే నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎలా అయితేనో మొత్తం మీద కింద మీద పడి వాళ్ళకి డబ్బులు ఇప్పించడం జరిగింది. కింద మీద పడి డబ్బులు ఇప్పించడం జరిగిందనమాట. అయితే ఆ డబ్బులు ఇప్పుడు వాళ్ళకి అందినాయి అంట. అవి అప్పు తీర్చడానికి వాళ్ళు రెడీ చేసుకున్నారు. అందులోకి నేను ఎలా వీడియో పెట్టాను. అయితే ఇలా ఫోన్ వీడియో చూడగానే ఫోన్ చేసి అన్నయ్య 2 లక్షలు ఉన్నాయి అడ్జస్ట్మెంట్ చేసుకో తర్వాత చూద్దాంలే అని ఫోన్ చేశారు. నిజంగా ఎక్కడంటే సామర్లకోట కాకినాడ రోడ్డు మీద తెచ్చి 2 లక్షలు ఇచ్చారండి నాకు. అంటే ఇది ఎలాంటి టైం అంటే అసలు చాలా ఇబ్బందికరమైన టైం అనమాట. అలాంటి టైంలో నన్ను నమ్మి నాకు ఇచ్చారంటే చాలా ఆనందం అనిపించింది. నా మీద అందరికీ నమ్మకం పోయిందేమో అనుకున్నాను, కానీ ఇంకా నా మీద నమ్మకం ఉందో నాకు ఆనందం అయితే నాకు అనిపించింది అనమాట.
అలాగే డబ్బులు ఇవ్వడం జరిగింది. నాకు ఫస్ట్ 6,50,000కి ఫస్ట్ అమౌంట్ ఇదే అందింది నాకు 2,50,000. తర్వాత ఇంకా నాకు 4,50,000 కావాలి. అయితే బ్యాంక్కి వెళ్ళి మాట్లాడదాం, మాట్లాడేసి అక్కడ ఏదో సెటిల్మెంట్ చేసుకుందాం అన్నట్టుగా అనుకుని టైం అడుగుదామని వెళ్ళాను. అయితే నేను వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని బయలుదేరగా అక్కడ బ్యాంక్లోకి వెళ్ళానండి. అక్కడైతే వాళ్ళు అయితే చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, చాలా బాగా మాట్లాడారు. కంగారు పడకండి సుబ్బు గారు, ఎలాగో అయినా అవుతుంది అంటున్నారు కదా, ఇవాళ 9వ తారీఖు లాస్ట్, కానీ రేపు ఎల్లుండిలోగా అవగొట్టేసుకోండి ఏదోలాగా అన్నట్టుగా చెప్పారనమాట. అయితే బ్యాంక్కి వెళ్ళడం, అవన్నీ చూసుకోవడం, వాళ్ళతో మాట్లాడడం అన్నీ జరిగినాయి అనమాట. అయితే నేను మళ్ళీ బ్యాంక్కి వెళ్ళి తిరిగి వచ్చేసాను. తిరిగి వచ్చేసి ఇంకా అందరికీ ఫోన్ చేయడం మొదలెట్టాను. తర్వాత నాకు ఫోన్ రావడం, వెంటనే నా మక్కలు కానీ మా బావాళ్ళు మా అన్నయ్యలు అందరూ ఫోన్ చేసి కంగారు పడకు, అమౌంట్ మేము రెడీ చేస్తాంలే, నువ్వు టెన్షన్ పడకు అన్నట్టుగా ధైర్యం అయితే ఇచ్చారు. అమ్మయ్య అనుకుని ఇంటికి వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి పడుకున్నాను అనమాట, ప్రశాంతంగానే తినేసి. ఇంకా చాలా చాలా టెన్షన్ అయితే అనిపించింది, కానీ ఒక ధైర్యం అయితే వచ్చిందన్నమాట మొత్తం అంతాని. అయితే ఇంకా ఆ రోజు అయితే ఇంటికి వచ్చాను, పడుకున్నాను. నాకు తమ్ముడు కూడా అవుతారు, తమ్ముళ్ళు అంటారనమాట. వాళ్ళు వచ్చి కేక్ కట్ చేయించారు.
ఇప్పుడు తెల్లారిపోద్ది.
కనబడి నొక్కలేదాడు.
అది పెట్టి చూస్తున్నాడు అందంగా వచ్చేస్తుంది అని చెప్పేసి.
ఏంట్రా మరి
అని ఏంటి మరి మోపు రా ఏంటి పార్టీ
ఏడనే మోపు బర్త్డే పార్టీ.
రా, మీరు ఇస్తారని చూస్తున్నాను మధ్య పార్టీ.
ఏంటి దా అయితే దా.
సరే దాన్ని ఇది ఉంది, ఎక్కడికి వెళ్ళిపోదాం?
ఎక్కడికి వద్దు, ఇక్కడే
ఎక్కడేటన్నయ్యా?
ఇక్కడ పార్టీ
సరే అలాగే ఫ్రెండ్స్ దాబా వెళ్ళిపోదాం.
వద్దురే, దావాగడ వద్దు, కానీ
దాని సరదా
వెళ్ళిపోదాం.
సరదాగా ఇక్కడే సరదాగా ఏం కావాలో తెచ్చుకుందాం.
ఏది వెళ్తే తెచ్చుకుందాం కానీ బయటికి వెళ్ళి అలాగే అక్కడ లాలీపాప్ బాగుంటే తినేసి వచ్చేద్దాం.
పదైతే
వెళ్దాం.
రా.
ముందు కేక్ కటింగ్ చేసుకుందాం సరదాగా.
ఏ కేక్ కటింగ్ వీడి కోసం చేయాలరా, వాడు కావాలంటే ఇగో అడు మరి కేక్ లేదురా,
ఈడైనా రిజ్వాన్ గడైనా. ఒరే నీ కేక్ కట్టరా నీకు? నీ కేక్ లేదురా, నీ కేక్ కట్టలేదు.
ఏం కేక్ లేదంట.
అరే ఆడి ఎక్స్ప్రెషన్ బాబు.
తినేసాం కేక్ మేము.
కూడేస్తాడు ఇప్పుడు ఇద్దరిని కలిపి.
ఇద్దరిని కలిపి రే భలే ఎగురుతున్నారా.
రే బర్త్డే నాదిరా, నీది కాదు.
ఆ పెద్దలు కొత్తడు.
ఓకే పాడరా పాడరా హ్యాపీ బర్త్డే టు you పాడు.
ఏంటది? కింద మీద ఊపు,
పాడు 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 పాడు, మంచి పాట పాడమ్మా, మంచి పాడు పాడుగా చాలా పాడు.
హుసేనుపురం వెళ్తాడు
కాదు హుసేన్పురంలో ఏదో ఉందని సంథింగ్ ఏదో ఉంది మొత్తానికి.
బాబాయ్ చెప్పేకు వీడియో తెలిసిపోద్ది వదిలికి.
అరే వీడియోలో మాత్రం హుసేన్పురం హైలైట్ అవ్వాలి.
వదిలికి
ఇగో హుసేన్పురం తాలూకా candidate.
Happy
Happy birthday to you, happy birthday to you.
పాడు.
రే రే స్ప్రే బాటిల్
బాటిల్ తెచ్చింది.
కొడు మంచి వీడియోది మొగం మీద కాదని ఈడికి మొత్తం అంతానే.
ఒరే మా మగ మీద కొడకండి రా బాబా.
చూడు.
Happy birthday.
అరే హ్యాపీ బర్త్డే నీదే అన్నదా, బాగా కవర్ చేయవు.
అది యా
అమ్మమ్మ నీ ముఖ చిత్రం చూపించమ్మా. అనా
ఏ మధ్య చేయగలరా
పైకి పైకి బర్త్డే ఆడిదే, ఆడ ఎక్స్ప్రెషన్ చూడరే. నాన్న ఇలా చూడమ్మా. Wow what a beauty.
గిజ్జు తగ్గేదే లేదు.
అది బాబోయ్.
అది పోయి పోయి
పెద్దమ్మా వెళ్ళి పెద్దమ్మా అలా వెళ్ళు.
అలా వెళ్ళిపో. పెద్ద వస్తుంది అదే
అది మా పాస్టర్ గారి టేబుల్ అడ్డంగా వేస్తాం మనం, పెద్దమ్మ వెళ్ళబోతుంది.
గట్టిగా జిడ్డుగా.
కేక్
ఓకే
చాలు వచ్చే చాలు చాలు దగ్గు వచ్చేస్తుంది.
ఓకే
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 పెద్ద
ఇప్పుడు ఎదురే జాగు.
దా ఎలా వచ్చి
వెళ్ళరా ఇప్పుడునే.
ఎంత
రే పెద్ద మనిషి వచ్చాడు. Wow what a beauty. Cake ముక్క ఎలా వచ్చి
Many more happiness of the day.
Many more happy birthday అని. అయ్యో నాది వెళ్ళలేదు. అరే కేక్ మళ్ళీ తినకపోతే చాలా రోజులైంది హైదరాబాద్ నుంచి వచ్చి.
నువ్వు చాలరా చాలు.
అందుకని మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు నువ్వు తినలేదనుకో కేక్ కింద వెళ్ళిపోయింది.
అనే బయట పిల్లలు ఎవరు ఉన్నారు?
అవును అవునా?
దగ్గర ఉన్నారు.
ఓకే అరే పక్కనే చిన్న బటన్ ఉంటుంది, బటన్ అలా నొక్కేస్తుంది.
అది రావట్లేదు. తాగేద్దాం. వస్తున్నారా?
పట్టణంకి వెళ్ళి చూడండి.
రన్నింగ్లో ఉందా?
నేనేం ఆపలేదు ఇంకా.
ఓకే హాయ్ హలో నమస్తే, లైక్ సబ్స్క్రైబ్.
Thanks రా.
Thanks రా. Thanks.
అయితే అలా జరిగిందండి బర్త్డే పార్టీ. అలాగే ఈరోజు బ్యాంక్కి వెళ్ళడం, నెక్స్ట్ రోజు అన్నీ డబ్బులు అందడం అన్నీ జరిగినాయి అన్నమాట. చాలా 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 సహాయం అవుతుంది నాకు దేవుడి దయ వల్ల. అన్నీ బాగా జరిగినాయి, అనుకున్న డబ్బులు కట్టేసాం. ఇదంతా మా లొకేషన్ అనమాట అండి. చాలా చాలా ఇష్టమైన లొకేషన్ ఇది. మేము ఇక్కడ తానాలు అవి చేసేవాళ్ళం. అక్కడ వంతెన ఉంది కదా, బ్రిడ్జి నుంచి దూకేసి అక్కడి నుంచి దూకేవాళ్ళం పైన తానాలు చేయడానికి. అప్పట్లో చాలా చాలా బాగుండేది సరదాగాని. నాకు ఇష్టమైన లొకేషన్ అనమాట అండి మా ఇంటి దగ్గరలో. అది ఏమో వినాయక టెంపుల్, పక్కనేమో ఇప్పుడు నేను జూమ్ చేసి చూపిస్తాను కదా, అదేమో నా ఫస్ట్ వర్క్ షాప్. నేను స్టార్టింగ్ చేసింది అదే వర్క్, అక్కడే పెట్టాను చిన్న దాంట్లో. అలా అలా పెద్ద చేసుకున్నాను అనమాట.
ఇదంతా కూర్చోవడానికి చాలా బాగుంటుంది, కాలువ పక్కన చెట్ల కింద. అదే ఇది నాకు ఇష్టమైన ప్లేస్. ఇది బయటికి వెళ్తాం కదండి, చెంబెట్టుకుని బయటికి వెళ్తాం. అక్కడ చెంబెట్టుకెళ్ళక్కర్లేదు కానీ అక్కడ కాలువ ఉంటుంది అనమాట. సరదాగా ఎప్పుడన్నా కాలువ పట్టుకొచ్చినప్పుడు అలా వెళ్ళి అక్కడికి వచ్చిండు సరదాగా. చాలా ఇష్టం నాకు ఆ ప్లేస్ అంటే ఇది.
ఏదమ్మా ఇదిగో మా పప్ప.
రేగుడియాలు, పండగ పప్పలు,
తర్వాత ఇంటికి వచ్చేసామండి. ఇంకా.
పండ పప్పులంటే పోలేదు.
<laughs> పండగ పప్పలు నోరు పట్టుకోండి.
స్వీట్లు. అగరబత్తీలు కూడా అది ఇందాక కింద ఉంది, వెనకాల ఉంది.
ఏది?
ఎక్కడ? నీ వెనకాల. బాగుంది. కింద కింద కింద.
సహస్ర.
ఎంత మా అమ్మ పంపించింది అనమాట, నాకు తెలియదు పెట్టినట్టు అసలు.
చిన్నగా ఉంది.
అది తినేస్తుంది.
కింద కొంచెం శాస్త్ర.